నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం రాత్రి ఏడు గంటలకు వీడియో తీస్తున్నా. మొన్న మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఒక ప్రముఖ డైరెక్టర్ గారు మహేష్ బాబు గారిది ఒక సినిమా రామోజీ ఫిలిం సిటీలో ఆరే ఆరే దో మినిట్ రామోజీ ఫిలిం సిటీలో ఓపెనింగ్ జరిగింది. చాలా సంతోషం, మంచి పెద్ద ప్రోగ్రాం, భారీ ఎత్తున సక్సెస్ అయింది. కానీ అందులో ఒక చిన్న మిస్టేక్ అయింది. ఇప్పుడు నేను పుట్టిన ధర్మం హిందూ ధర్మం. నా సర్కిల్లో చాలామంది అన్ని మా ధర్మాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, సిక్కులోళ్ళు ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క ధర్మానికి. కానీ వాళ్ళు వాళ్ళు ఏ పెద్ద పెద్ద స్టేజీల మీద వాళ్ళ దేవుళ్ళకు సంబంధించిన నేను దేవుని నమ్మ, నాకు దేవుడు అంటే పెద్ద ఎవరు చెప్పరు. నాకు ఎందుకో మంచి మీ మీద మంచి అభిప్రాయం ఉండే సార్. అంటే అందరికీ ఉంటుంది, మీరు పెద్ద డైరెక్టర్ కాబట్టి మీ సినిమాలు అందరం చూస్తాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ స్టిల్ now నేను ఇక్కడ ఈ క్షణం ఈ వీడియో తీస్తున్నా అంటే ఆ కొండగట్టు అంజన్న ఆశీస్సులే నాకైతే. మీ నాన్నగారు హనుమంతుని నమ్ముతారు అని అన్నారు, మీరు నమ్మ అన్నారు. అక్కడ బాధ అనిపిస్తుంది. మీరు నమ్ముతలేరు అంటే మీకు ఇక నెక్స్ట్ జనరేషన్లో మీ నాకు తెలిసి మీరు ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా ఉండరు ఇంకొన్ని రోజుల తర్వాత, కనుమరుగైపోతారు. ఇప్పుడు మనిషికి నమ్మకాలు ఉంటాయి కొన్ని. దేన్నైతే మనం నమ్ముతామో అది మనకు కనబడకుండా కూడా మనకు ఉపయోగపడుతుంది. భగవంతుడు, ఇప్పుడు నేనున్నా సార్, నేను ప్రతి వీడియోలో జై శ్రీరామ్ అని చెప్తా. ఎందుకు చెప్తా అంటే నాకు హనుమంతుడు అంటే ఇష్టం, రాముని కంటే ఎక్కువ నేను హనుమంతుని ఇష్టపడతాను. ఇక మేము చిన్నప్పటి నుంచి మాకు కొండగట్టు పరిసర ప్రాంతాలు మా ఏరియా కాబట్టి జగిత్యాల జిల్లా, మాకు పోవుడు వేములవాడ రాజన్న, కొండగట్టు, కొమరెల్లి మల్లన్న, ఇది ఒక మాకు ఒక ట్రాక్ లాగా ఉంటుంది.
मेरे को वो बांधेगा
యాదగిరి గుట్ట, శ్రీశైలం మల్లన్న, ఆడికెళ్ళి మహానంది, ఆడికెళ్ళి అహోబిలం, ఆడికెళ్ళి బ్రహ్మంగారి మఠం, ఆడికెళ్ళి తిరుమల, కాణిపాకం, శ్రీకాళహస్తి, రిటర్న్ల విజయవాడ, ఆ తర్వాత వస్తే వరంగల్ వెయ్యి స్తంభాల గుడి, తర్వాత ఇంటికి.
डब्बे बड़े हैवी
ఇదంటే మాకు అది మా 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 జమానా నుంచి అది ఉందన్నట్టు. అందరూ సర్వీస్ మాట్లాడుకొని అందరం కలిసి అలా కూర్చొని అట్లా తీర్థయాత్ర లెక్క బయలుదేరి స్టార్ట్ అవుతాం.
बैंक बैंक हो
కానీ బయలుదేరడానికి ముందు ఇంటి దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టి, బండికి ఒక జెండా కట్టి హనుమంతుని, ఆడికెళ్ళి కొండగట్టు అంజన చిన్న గట్టు అని ఉంటుంది.
रब्बी काली लगी।
కొండగట్టు కంటే ముందు ఇంకొకటి నూకపల్లి రామన్న టెంపుల్ అని ఉంటుంది, అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి, కొండగట్టు కింద గుట్ట కింద ఒక కొబ్బరికాయ కొట్టి, వీలైతే పైకి పోయి దర్శనం చేసుకొని అట్లా మా ప్రయాణం స్టార్ట్ అయింది.
भाई अभी करना वो दो डाल के खुलेगा खुलेगा काम सही हो जाएगा।
భగవంతుని నమ్ముకొని ఏ పనైనా మొదలు పెడతాం. మీరు అంత పెద్ద పొజిషన్లు ఉండి అంతమంది కొన్ని వేల వేల మంది, అలా నాకు తెలిసి చాలామంది వచ్చి ఉంటారు. నేను మహేష్ బాబు గారిది ఏదైనా ఈవెంట్కు అంతమందిని ఇది ఇంట్లోనే చూసిన, ఇప్పటివరకు ఎప్పుడు నేను అంతమందిని చూడలేదు కూడా. ప్రోగ్రామ్ స్టార్టింగ్ నుంచి జనాలందరూ కూడా మీకు బాగా సపోర్ట్ చేసారు, ఎవరు అల్లరి చేయలే.
दो घंटा फिर फिट हो गया। हाँ हाँ बड़ी के सही है।
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏదన్నా ఈవెంట్ ఉందంటే లొల్లి లొల్లి ఉంటుంది, అంటే ఇక ఆయన మీద ప్రేమతోటి అరుస్తూ ఉంటారు.
वो तो खैर ये कर दिया ना पेपर दिया था। हाँ जी खड़े करें तीन सौ तैयार होना चाहिए। अरे पक्के कर दूंगा।
కానీ మహేష్ బాబు దానికి అంత జరగలే.
अब वो जो मेरे को वो दे दो जो ये वाला सेट दे दिया
కానీ అదే స్టేజ్ మీద మీ నాన్నగారు చెప్పిన మాటకు మీరు మాట్లాడిన మాటకు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది.
अम्मा डाल
అంటే మనం ఏడ తింటున్నాం, మనం ఏడున్నాం, మనం ఏ దేశంలో ఉన్నాం, మనం ఏ దేవుళ్ళ మీద సినిమాలు తీస్తున్నాం.
सारे पूरा सेट है।
మీరు తీసిన ప్రతి సినిమాలో దేవుణ్ణి పెట్టుకొని తీసిర్రు. మీరు దేవుని లేకుంటే ఏం సినిమా తీసిర్రు సార్?
इसे लिख लो आप दोनों, दो पेपर दिए मैंने, लिख दिए लिख दिए।
మీరు కొబ్బరికాయ కొట్టడానికి ముందు దేవుణ్ణి మొక్కుతారు, మళ్ళీ మీరు నాకు దేవుడు అంటే నమ్మకం లేదంటారు. మీరు క్లాప్ కొట్టడానికి ముందు, సినిమా పూజ ప్రారంభానికి ముందు అయ్యగారిని పిలిచి కొబ్బరికాయలు కొట్టిస్తారు. మళ్ళా సినిమా పేర్లేయంగా మీ టైటిల్లో కూడా దేవుడు ఉంటాడు. మళ్ళా మీ మేడం గారు దేవుణ్ణి నమ్ముతారని చెప్తుర్రు. మీ నాన్న అయితే పిచ్చి భక్తుడు హనుమంతునికి అని చెప్తుర్రు. హనుమంతుడు అంటే చిరంజీవి సార్. మీరు మాట్లాడిన మాట కూడా ఈయన ఉంటాడు. నిన్న నిన్ననో మొన్ననో మాట్లాడి
मेरा कल पूरा हो गया, चल जमा हो गया ना।
మీ పని నాకు తెలిసి ఈ సినిమాతోటి మీ మీ జాతకం బయటపడుతుంది.
हाँ आधार कार्ड मेरे को भेज देगा व्हाट्सएप पे देखो।
మనం కర్మ, ఇప్పుడు నేనున్నా సార్, నేను నైంటీ సెవెన్లో ఫీల్డ్కి వచ్చిన.
रखोगे? मेरे ख्याल ये बंद कर दो साढ़े छः।
నేను మా అమ్మమ్మలకు ఆవులు ఉండే. టెన్త్ మనం దుమ్మలు కొట్టుడు సరిగా బడికోకపోతే మా అమ్మమ్మ ఏం చేసింది, గోదలు కాపించింది నన్ను.
छब्बीस का वही मिला हुआ यहाँ। मैंने कल देखो या कॉल पीस साथ लगा दिया तो क्या
దాని జ జగిత్యాల టు ధర్మపూర్ రూట్లో అన్ని రాగడి భూములు ఉంటుండే.
अकेले तो ये देखूंगा।
వ్యవసాయం చేయకపోయారు అప్పుడు ఎక్కువ రైతులు. ఇప్పుడు అన్ని పొలాలు అయినాయి, గుడులు అయినాయి.
रमन यार वो सर नहीं
అటు లోపలికి పంపించి రోడ్డు మీద కూర్చుందాం. వచ్చిపోయే కార్లు అన్నీ చూసుకుంటూ ఉందుంటే అక్కడ శివాలయం, మా పాత శివాలయం ఉంటుంది, పోలస్తేశ్వర స్వామి టెంపుల్ ఆ ఏరియాలో.
ये कैसे करो और बैठी और करो रस्सी दूँ अरे और रस्सी चाहिए।
ఆ గుళ్ళో చిల్లర పైసలు దొంగతనం చేద్దు నేను. రూపాయి అయ్యగారులు పాపం వచ్చి ఐదు పైసలు ఆటాన చారాన రూపాయి పెట్టిపోదురు దేవుని మీద.
देख लो खुले दो। हाँ
नहीं नहीं, खुलेगा नहीं, मजबूत है।
నేనేం చేద్దు, చెర్లకెళ్ళి తామర పూలు తెంపుకొచ్చి ఆ లింగం మీద పెట్టి, లేకపోతే బ్రాహ్మణులకు ఇచ్చి వాళ్ళు పెట్టి, వాళ్ళు పోయినాక
नहीं खुलेगा, मजबूत है।
एक बार चला।
లింగం జరిపి చిల్లర పైసలు జేబు, అవే ఎక్కువ మాకు అప్పుడు. అట్లా గోదలు కాసుకుంటా ఆడ కూర్చున్నప్పుడల్లా ఏదైనా బండి, కారు, అంబాసిడరు, జీపు ఇట్లాంటి పోంగా అనుకుందాం దోస్తులు అందరం. ఇప్పటికున్నారు ఆ ఫ్రెండ్స్ ఇంకా. అరే బతికుంటే ఒక్కసారి నీ కారు నడపాలరా అని నడపాలనుకుందాం అమ్మతో, జస్ట్ నడిపితే అనుకుందాం. ఈరోజు ఫార్చునర్లో తిరుగుతున్నా నేను. అంటే నేను అనుకుంటేనైనా సార్ ఇవన్నీ. ఎన్నిసార్లు దేవుడు నన్ను కాపాడి ఉంటాడు. నేను చేసిన పనులైతే క్లైమాక్స్ కొద్ది తారం దేవుడు ఆలస్యం, అంత భయంకరమైన పనులు చేసిన. ఒకరోజు సంధ్యవేళలో చెప్తున్నా సార్, నిజం. ఫుల్ ఫీవర్ వచ్చింది. ఢిల్లీ నుంచి బండి తీసుకొని బయలుదేరిన.
మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో నైట్ పాపం ఒక టోల్గేట్ దగ్గర పడుకున్నా. ఆ టోల్గేట్ వాడు మనకు పరిచయం, ఆ రూమ్లో పడుకోబెట్టిండు, వేడి నీళ్ళతో స్నానం చేసిన, మెడిసిన్ తెచ్చిచ్చిండు, వేసుకున్నా. నాకు ఉండబుద్ధి కాలే, ఇంటికి పోదాం ఎట్లనే వేసి కష్టమైనా పర్లేదని వెళ్ళిన. చలికాలం, బండి మొత్తం అద్దాలు ఎక్కించుకున్నా, హీటర్ పెట్టుకొని నడుపుతున్నా బండి. మధ్యాహ్నం పన్నెండు ఆ ప్రాంతంలో సుందరకాండ నడుస్తుంది నా బండిలో. ఎప్పుడు నేను సుందరకాండ ఇంటా, నాకు అలవాటు బాగా సుందరకాండ. ఆ టైంలో మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో సార్ నేను అంజనాలకు కూడా ఏం పెట్టలే ఆ ట్రిప్లో, ఎందుకంటే నేను హెల్త్ మంచిగా లేదు, కార్లోకి వెళ్ళి దిగుడు ఎప్పుడు కూడా సాతగాని పరిస్థితి ఉండే. సుందరకాండ నడుతుంది, నేను టాబ్లెట్లు వేసుకున్నా, డ్రైవింగ్ చేస్తున్నా, నా కళ్ళు మూసుకపోయినాయి. ఆ టైంలో ఒక శ్లోకం నన్ను లేపింది, నిజం చెప్తున్నా, జోక్ కాదు సార్. నాకు అది ఊకే పన్నప్పుడు కూడా నాకు వస్తుంది నాకు మైండ్లో. ఆ ఆ లైను నన్ను మేల్ నా కళ్ళు తెరిపించింది. నేను కళ్ళు తెరిచి చూసేసరికి నాకు అంటే ఒక పది పదిహేను అడుగుల దూరంలో ఈ పొజిషన్లో ఉంది సార్ లారీ, ఇట్లా ఎదురుగా ఎదురుగా. నేను బండి లెఫ్ట్కు మలిపి అక్కడనే ఆపి పడుకున్నా. ఆడికెళ్ళి ఇంచు కూడా కదలలేదు. ఇక నేను ఇంటికి పోలేని, ఇడికెళ్ళి ముందటికి పోతే అంటే భగవంతుడు మనల్ని ప్రతి క్షణం, ప్రతి మాట, ప్రతి మినిట్లా మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. నీకు ద భగవంతుడు అంటే భక్తి ఉందా, భయం ఉందా లేదా? మనం అన్ని పాపాలే చేస్తాం. ఈ శరీరమే పాపపు శరీరం, దీన్ని ఎవ్వరు కూడా మార్చలేరు. తప్పు చేయలేనటువంటి ఇప్పుడు ఉన్న భూమండలం మీద ఎవ్వరు లేడు. అందరం అందరం తప్పులు చేస్తాం, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఉంటాయి తప్పులు. కానీ భగవంతుని ముంగట పోయి శిరస్సు వంచి నమస్కరించి, స్వామి నేను తప్పు చేసిన, నీకైతే అన్నీ తెలుసు, నా తప్పిదం నిజంగా నాకు కావాలని చేయలేదు, అనుకోకుండా జరిగిందని మనం కో మనస్ఫూర్తిగా దేవుణ్ణి రిక్వెస్ట్ చేసి అర్జీ పెట్టుకుంటాం. తప్పు అయిపోయింది, ఇంకోసారి ఇట్లా తప్పు చేయకుండా చూసుకో, నన్ను కాపాడు స్వామి అని అడుగుతాం. దేవుడు క్షమించి వదిలేస్తాడు. కానీ మీరు అంత వేల మంది ముంగట మైక్ పట్టుకొని మా నాన్నగారు లెక్క నేను ఆంజనేయుని నమ్మ, రాముని నమ్మ, సీతని నమ్మ అని, మీరు అంత పెద్ద డైరెక్టర్ ఎట్లా అయ్యారు సార్? నిజంగా చెప్తున్నాను, మనోళ్ళకు ఇదో రోగం, ఫ్యాషన్ అయిపోయింది. మా మన ధర్మంలో పుట్టి కూడా మనం మన దేవుణ్ణి పెద్ద పెద్ద స్టేజీల మీద అవమానిస్తున్నాం. సరే నార్మల్ కా ఓడన్న మాట్లాడిందంటే మేము కూడా పోనీతి అనుకుందాం. అంత పెద్ద స్టేజ్లో ఉన్న వ్యక్తి మీరు, అన్ని వందల కోట్ల బడ్జెట్ పెట్టి మిమ్మల్ని పెట్టి సినిమాలు తీసే ప్రొడ్యూసర్లు ఉన్నారు. వాళ్ళు ఎట్లా నమ్ముతారు సార్ మిమ్మల్ని? మీరు ఒక్క మాట వల్ల మొత్తం వాళ్ళ మొత్తం బర్బాద్ అయిపోతారని వాళ్ళకి ఎందుకు అర్థమవుతలేదు? అందులో ఒక సంఘటన కూడా జరిగినట్టుంది, ఒక స్క్రీన్ మీద ఏదో మీరు అంత పెద్ద అది చేసి పెట్టినా కూడా మళ్ళీ దేవుడు తలుచుకుంటేనే స్క్రీన్ ఓపెన్ అయింది.
దేవుణ్ణి మీరు ఎప్పుడైనా చూసిరా అని మీరు నన్ను అడుగుతారు కదా, ఒక ఐదు నిమిషాలు నోరు మూసుకొని ముక్కు మూసుకొని ఉండు, దేవుడు కనబడతాడు. వాయువు ఏంటి సార్? మీరు ఎవరైతే హనుమంతుని నమ్మ అన్నారో అలా నాన్న వాయుదేవుడు. సూర్యుడోలు సార్? ప్రత్యక్ష దైవం, రోజు పొద్దుగాలేసి దండం పెట్టు. పంచభూతాలు ఏంటి సార్? అవన్నీ దేవుళ్ళు కాదు. మీ నిజంగా చెప్తున్నా సార్, మీ మీద మంచి మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక డైనమిక్ డ్రైవ్ డైరెక్టర్ ఉన్నాడు. వరల్డ్ మొత్తం మనకే చూసేటట్టు సినిమాలు తీస్తాడు. మనోడు మన ధర్మాన్ని బాగా సినిమాలలో గొప్పగా చూపెడతాడు అని అనుకున్నా. కానీ మీ లోపల దేవుడు అంటే ఇంత ఇట్లా ఉందని మాత్రం అనుకోలే. మీరు నా వీడియో చూడరు, మీ దాకా రాదు. కానీ మా లాంటి వాళ్ళు చాలామంది ఇప్పుడు నా లెవెల్ ఉన్న వాళ్ళు అయితే చూస్తారు, వాళ్ళకి తెలుస్తుంది మనం దేవుణ్ణి ఎంత తక్కువ చేసి మాట్లాడితే మనకు అంత మైనస్ అని. సార్ ఇది కార్తీక మాసం, ఇవాళ సోమవారం, ఇవాళకి లాస్ట్. కార్తీక మాసం స్టార్ట్ అయిన నుంచి లాస్ట్ సోమవారం వరకు చాలామందికి వీలు కాదు, వర్క్ బిజీలా గుళ్ళల్లో పోవడానికి కుదరదు. కానీ లాస్ట్ సోమవారం వీలు కానోడు కూడా వీలు చేసుకొని పోతాడు, ఎందుకంటే మళ్ళీ సంవత్సరం దాకా ఈ టైం రాదని. దేవుడు ఆ లాస్ట్ సోమవారం వచ్చినోన్ని మొదటి సోమవారం కంటే మంచిగా చూసుకుంటాడు, ఎందుకంటే ఆడు భగవంతుని కంటే ఎక్కువ బాధ్యతను నిర్వర్తించిండు ఆయన. ఇప్పుడు మీరు తీసిన సినిమా సార్, మీ ఒక్క మాట వల్ల పాపం మహేష్ బాబు డైరెక్టర్ మంచి అంత పెద్ద హీరో కూడా మైనస్ అవుతుందేమో అని నాకు అనిపించింది, అందుకే వీడియో తీస్తున్నా. ఇట్లా మీ లెక్కనే ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు. అప్పుడప్పుడు మీ దగ్గర పనిచేసే మ్యూజిక్ డైరెక్టర్ కూడా అన్నాడు ఒకరోజు, నేను పలానా దేవుడు అంటే నాకు ప్రాణం అని పెద్ద స్టేజ్ మీద. కానీ మీరేమో మా దేవుని పట్టుకొని అసలు నేను దేవుని నమ్మన్నారు. మీరు ఒకసారి కొండగట్టు రారు, కొండగట్టు అంజన్న పవర్ ఏందో మీకు తెలుస్తుంది. అందుకే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి కొండగట్టు ఒకసారి వచ్చిపోరు, మీలో మీలో మీద ఏమైనా సైతాన్ని కూర్చుంటే అది వీక్తుంది, అంత పవర్ఫుల్. నిజం సార్, చాలామంది నాడ బెడిలేసి కట్టేస్తారు, దయ్యాలు పట్టిన వాళ్ళని, భూతాలం పట్టిన వాళ్ళు. మీరు సినిమాలలో చూపెడతారు కదా సార్, అందులోకెళ్ళి ఒకటి మాయమంత్రం వచ్చినట్టు ఇంట్లో, కానీ ఇది కూడా అంతే. మీ మీద కూడా ఏదైనా సైతాన్ని కూర్చుంటేనే రామోజీ ఫిలిం సిటీలో మీరు ఆ మాట మాట్లాడి ఉంటారు, లేకపోతే మీరు ఆ మాట ఎందుకు మాట్లాడతారు సార్ చెప్పండి సార్? రాత్రి పడుకుంటాం, అలారం పెట్టుకుంటాం, తెల్లారి మనం అలారం మోగుతూ ఉంటుంది, మనం లేవం. మన భార్యను మన పిల్లలు వచ్చి అలారం బంద్ చేస్తారు, మనం లేపితే అప్పటికే మనం చచ్చిపోయి ఉంటాం.
అందుకే లాస్ట్ మాట అయినా, లాస్టు చూపైనా, ఏదైనా ఏ క్షణంలో అయినా రావచ్చు. మీరు అంత పెద్ద స్టేజ్ మీద అంత పెద్ద మాట మాట్లాడి ఉండకపోతే బాగుంటుంది. మీరంటే మంచి అభిప్రాయం ఉంది సార్. మా నాలాంటి వాళ్ళు చాలామంది మిమ్మల్ని లైక్ చేస్తారు. ఎందుకంటే మీరు ఎంతోమంది హీరోలను ఎక్కడికో తీసుకుపోయారు. కానీ మీ లోపల దేవుని మీద నమ్మకం లేదనే మాట మా నాలాంటి వాళ్ళు అయితే జీర్ణి జీర్ణించుకోలేరు సార్. నేను హనుమాన్ భక్తుని, రాముని భక్తుని కాదు, హనుమాన్ భక్తుని. రాముడు అంటే నాకు ఇష్టమే, కానీ నా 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 క్యారెక్టర్కు నేను రాముణ్ణి పోల్చుకోలేను కదా. అందుకోసం హనుమంతుని భక్తుని. హనుమంతునికి రాముడు ఇష్టం కాబట్టి నేను జై శ్రీరామ్ అంట. మీ నోటి నుండి అట్లాంటి మాట వింటా అని నేను అనుకోలేదు. కానీ చాలామందికి అభిప్రాయం ఉంది, చెప్తలేరు వాళ్ళు. మీరు పెద్ద డైరెక్టర్ కదా, మీరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అని భయం ఉంటుంది అందరికి. మస్తు మంది మా తెలంగాణ వాళ్ళకు కూడా మీరు మంచి మంచి అవకాశాలు ఇచ్చారు. మా జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా మంచి మంచి అవకాశాలు ఇచ్చారు. మీ వల్ల చాలామంది పేరుకొచ్చారు. వాళ్ళని కూడా వాళ్ళు కూడా మిమ్మల్ని ఒక దేవుని లెక్కనే భావిస్తారు. ఆ దేవుడే మీ రూపంలో వచ్చి వాళ్ళకి సాయం చేసింది అనుకుంటారు. కానీ ఆ దేవుడు మీ లోపల లేరంటే ఇప్పుడు వాళ్ళు కూడా బాధపడతారు. సుందరకాండ వినండి సార్. మీరు సుందరకాండ వింటే మీకు ఆంజనేయుడు కలలకు రాకపోతే నేను మీ స్టూడియో ముంగట గుండు కొట్టించుకుంటా. నిజం చెప్తున్నా. మీరు అంటే ఇప్పుడు చిరంజీవులు అని అంటారు కదా, అందులో చిరంజీవి మా అంజన్న, మా కొండగట్టు అంజన్న కూడా చిరంజీవి. ఓకే సార్, ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ. మీ మీద మంచి అభిప్రాయం ఉంది నాకు. మీరు ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నా. కానీ ఈ మాటతోటి మీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందేమో అని డౌట్ వచ్చింది. చూద్దాం ముందు ముందు బతుకుంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందో. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.